ఒంగోలు డిపో గ్యారేజ్లో ఎక్కువ ఈఎంపీ, ఐఎల్, కేఎంపీలు సాధించిన డ్రైవర్లకు డిపో మేనేజర్ ధర్మవరపు శ్రీనివాసరావు సర్టిఫికేట్లను అందజేశారు. ఆర్టీసీ మనుగడ సాధించాలంటే ముఖ్యంగా డ్రైవర్లు కష్టపడి పనిచేయాలని, ఇంధన పొదుపును పాటించిన డ్రైవర్లు ఆర్టీసీ సంస్థకు వరం లాంటి వారన్నారు.
మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
గత నెలలో ఎవరైతే
సిహెచ్ జ్యోతిర్మయి 625 866 కండక్టర్ గారు, వీరు లేడీస్ మన డిపోలో 62 మంది అమ్మాయిలు ఉంటే వారిలో
అలాంటి వారిని ఆర్టీసీ యాజమాన్యం ఎప్పటికప్పుడు గౌరవిస్తుందని, ఎక్కువ ఆదాయం తీసుకురావడం కూడా ఇందులో భాగంగా అన్నారు. సర్టిఫికేట్లు తీసుకున్న వారు ఇతర డ్రైవర్లకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని పేర్కొన్నారు. బెస్ట్ కండక్టర్లుగా CH Jyothirmayi, B Venkateswarlu, U Haribabu, MS Rao, MP Rao, best డ్రైవర్లుగా K Yesobu, CH Krishna Reddy, SK సాహెబ్లకు సర్టిఫికేట్లు అందజేశారు.
లీటర్లు సేవ్ చేశాడు. రామ్మ ఎంఎస్ గారు టార్గెట్ ఏంటంటే 3.99, 131 లీటర్లు సేవ్ చేశాడు. సేవ్ చేసి సెకండ్ ఈయన హైయెస్ట్ ఆదాయం టార్గెట్ వచ్చి 101.46 ఆదాయం టార్గెట్ వసూలు అయినాడు. ఈ వారంలో దాదాపు మనకి 3.2 వచ్చినాయి. సంక్రాంతి మట్టుకు మనకేంటంటే అన్ని డిపోలకి రెండు పక్కల ఆదాయం ఉంటుంది. కనిగిరి మనం ఎవరు ఎక్కరు, ఆడదాని ఒకరు ఎక్కరు కదా. అంటే వన్ వేనే ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మార్కాపురం దగ్గర పెట్టి అద్దంకి మీదుగా విజయవాడ మీదుగా ఇచ్చారు. మంచి కేంద్రం పెంచారు. ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణికుల సేవ చేయడంలో ఎప్పుడు ముందుంటుంది. అందుట్లో భాగంగా ఈ సంక్రాంతి సందర్భంగా స్పెషల్స్ ఆపరేట్ చేస్తున్నాము. అట్లానే ఈ సంక్రాంతి ఆపరేషన్స్ అయితేనేమి, జనరల్ ఆపరేషన్స్ అయితేనేమి సిబ్బంది చాలా ఓపికగా మరియు సర్వీస్ ఇవ్వడానికి, మంచి సర్వీస్ ఇవ్వడానికి గాను వాళ్ళ ప్రోత్సహించడానికి ప్రతి నెల కూడా అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల 8వ తేదీన ఎవరైతే అత్యుత్తమ ప్రదర్శన చేసినారో వాళ్ళకి ప్రశంసా పత్రంతో పాటు క్యాష్ అవార్డు ఇవ్వడం కూడా జరిగిందనమాట. వాళ్ళల్లో లేడీ కండక్టర్ కూడా ప్రోత్సహించడం కోసము శ్రీమతి జ్యోతిర్మయ అనే లేడీ కండక్టర్కి ఒక శారీ ఇచ్చి బహుకరించి సత్కరించడం జరిగింది. అట్లానే డ్రైవర్లు కేంపులు బాగా తెచ్చిన సిహెచ్ కృష్ణారెడ్డి, ఎస్కే సాహిబ్ అనే వారికి క్యాష్ అవార్డుతో పాటు ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని సర్వీసులు, టైప్ ఆఫ్ సర్వీస్ అంటే super luxury, Amaravati express, order deluxe అట్లా ప్రతి టైపులో అత్యుత్తమ ప్రదర్శన చేసిన కండక్టర్లకి, డ్రైవర్లకు కూడా సర్టిఫికేట్లు ఇస్తూ నగదు బహుమతి ఇవ్వడం జరిగింది. వారు బి వెంకటేశ్వర్లు గారు, యు హరిబాబు గారు, ఎంఎస్ రావు గారు, ఎంపీ రావు గారు మరియు కె యోసోబు గారు, వీరికి సర్టిఫికేట్స్ ఇస్తూ నగదు బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రతి నెల కూడా ఎవరైతే అత్యుత్తమ ప్రదర్శన చేసి డిపోలో విశిష్ట ప్రతిభ కనబరుస్తారో ప్రతి నెల ఈ విధంగా సత్కరించి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించడం జరుగుతుంది.